ముప్పై సంవత్సరాల రాజకీయ ప్రస్థానం, ఆ ముప్పై సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో వివిధ పార్టీల్లో కౌన్సిలర్గా, సీనియర్ నాయకుడిగా పనిచేసినటువంటి పెద్ద నరసింహ నేడు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని కొత్తగంజిలో మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరున్నారు. పార్టీలో చేరేందుకు గల కారణాలేంటి, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, బీఆర్ఎస్ పార్టీ నుండి బీజేపీ పార్టీలోకి మారడానికి గల కారణాలేంటి?
ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ప్రజలకు వ్యతిరేకత ఉంది. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా చేసే పనులకు ప్రజలంతా ఆకర్షితులయ్యారు. దానికి దాన్ని కూడా మేము కూడా ఆకర్షితులయ్యి ఈరోజు బీజేపీ పార్టీలో చేరడం జరుగుతుంది.
ఇక భారతీయ జనతా పార్టీలో అగ్రకులాలకే ప్రాధాన్యత ఉంటుంది, బీసీ, ఎస్సీ, ఎస్టీ లాంటి చిన్న కులాలకు ఎటువంటి ప్రాధాన్యత ఉండదు అనేది ఒక బయట మార్కెట్లో ఒక అపోహ ఉంది. దీన్ని మీరేం చెప్తారు?
ఈరోజు నరేంద్ర ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు బీసీ, అట్లాంటి బీసీ నాయకులకు కూడా మంచి ప్రాధాన్యత ఉంది. అలాంటి కొందరు గిట్టని వాళ్ళు అపోహలు అంటుంటారు, దానికి పెద్ద ఇబ్బంది ఏం లేదు.
ఈ బీసీ రిజర్వేషన్ల విషయంలో భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటోందంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చెప్తారు?
బీజేపీ ఏం అడ్డుకుంటలేదు, వీళ్ళు రాజకీయంగా ఏదో అనాలని చెప్పి అంటున్నారు.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ క్యాండిడేట్గా ఉండబోతున్నారా మీరు?
నేను ఇప్పుడు కార్యకర్తగా బీజేపీలో బీజేపీ పార్టీలో జాయిన్ అవుతున్నాను. పార్టీ ఏది ఆదేశిస్తే ఆ పార్టీ కట్టుబడి ఉంటాను.
మహబూబ్ నగర్ పట్టణ రాజకీయాల్లో ముప్పై సంవత్సరాలుగా వివిధ పార్టీల్లో మీరు పనిచేశారు, కౌన్సిలర్గా పనిచేశారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీని ముఖ్యంగా ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి?
ఈరోజు చేసినటువంటి పనులని పనుల అభివృద్ధి ఆకర్షితులై వచ్చింది.
భారతీయ జనతా పార్టీ అమలు చేసే సంక్షేమ పథకాలను చూసి భారతీయ జనతా పార్టీలో చేరతానంటున్నారు సీనియర్ నాయకులు, ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన పెద్ద నరసింహ. కెమెరా పర్సన్ అనిల్ కుమార్తో G V Goud, G News Today, Mahabubnagar.